దేవుణ్ణి చూడడానికి సాధారణంగా సామాన్యంగా ఎవరు చూడలేరా? డబ్బులుంటేనే దేవుడు కనిపిస్తాడా? డబ్బులుంటేనే దేవుడు కళ్యాణమా? డబ్బులుంటేనే దేవుడు ప్రసాదమా? డబ్బులుంటేనే దేవుడికి అక్కడ ఉండే సేవలు పొందుతామా అనేటటువంటి అభద్రతా భావన భవిష్యత్ తరాలు కూడా ఈ పరిణామాల్ని మనల్ని క్షమించవు. హిందూ సమాజాన్ని, ఈరోజు ఆలయ వ్యవస్థని క్షమించదు. ఒక పక్క దేవాలయాలు ఈ టికెట్ పోవాలి, దర్శనాల టికెట్లు అన్నీ కూడా క్యాన్సిల్ అవ్వాలి, ప్రతి ఒక్కరు సాధారణంగా అందరూ వెళ్ళాలి, విఐపి దర్శనాలు అంటూ ఉండకూడదని ఒక పక్క ఉద్యమాలు గత 10 సంవత్సరాల నుండి ఎన్నో ఉద్యమాలు జరుగుతుంటే మళ్ళీ ఆజ్యం పోసి విశాఖ కేంద్రంగా ఇక్కడ మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. నిజంగా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో మీరు అయోధ్య ఎవరు చేయనటువంటి కార్యాన్ని చేశారో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. మీరు అయోధ్య రాముణ్ణి పెట్టడం, అందరికీ దర్శనాలు చేయడం సంతోషం. కానీ దేవుణ్ణి ఏదో వ్యాపార కేంద్రంగా మేము మలుచుకుంటాము, ఇక్కడ వేశాం కాబట్టి మీరు ఎంత ఇవ్వండి, టికెట్ ఎంత ఇవ్వండి, కళ్యాణానికి ఎంత ఇవ్వండి అనేది మాత్రం ఇది హిందూ సమాజం క్షమించరనేటువంటి పరిస్థితి, పరిణామం. దయచేసి నిర్వాహకులు రేపు చేసే కళ్యాణం మీరు ఆరు బయట ఉచితంగా చేయాలి. ఉచితంగా చేస్తే స్వాగతం. కానీ ఈ కళ్యాణానికి మాత్రం మేము టిక్కెట్ పెట్టిన వాళ్ళకి కళ్యాణం కూర్చుని పెడతామంటే తప్ప అనే పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా సాధు పరిషత్తు, హిందూ సమాజం కళ్యాణాన్ని అడ్డుకొని తీరుతాం. కళ్యాణానికి మేము ఆటంకపరుస్తాం. నిజంగా మీకు ధార్మికంగా మనసు ఉంటే, నిర్వాహకులకే స్వామి మీద భక్తి భావన ఉంటే ఖచ్చితంగా అందరినీ కూడా హక్కును చేర్చుకొని అందరినీ కూడా కళ్యాణానికి ఉచితంగా కూర్చుని పెట్టండి. ఇప్పుడు ఏదైతే జరిగాయో నిన్న ప్రెస్ మీట్లో మీరు చెప్పారు, సంతోషం. కొన్ని తప్పిదాలు జరిగాయి, మమ్మల్ని క్షమించండి అన్నారు, అవి సరిదిద్దుకుంటాం అన్నారు, మేము స్వాగతిస్తున్నాం. దయచేసి ఏదైతే ఇటువంటి కార్యక్రమాలు మీరు చేసేటప్పుడు హిందువుల తాలూకా సున్నితమైనటువంటి భావాలను కూడా గుర్తుపెట్టుకోవాలి, హిందువుల మనోభావాలు కూడా గుర్తుపెట్టుకోవాలి, హిందువుల తాలూకా సెంటిమెంట్ని గాయపరిచే విధముగా ఉండకూడదు. దేవుణ్ణి రచ్చ చేయకండి, దేవుణ్ణి బజారుకి ఎచ్చకండి. హిందూ ధర్మం మీద మాయని మచ్చగా మీరు చేసేటటువంటి కార్యక్రమాలు హిందూ ధర్మానికి అవి విఘాతం కలిగించేటట్టుగా దయచేసి మీరు మీ కార్యక్రమాలు ఉండొద్దని కూడా ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతున్నాం. ఖచ్చితంగా ఏదైతే 29వ తేదీన కళ్యాణం మీరు చేస్తున్నారో ఆ కళ్యాణం ఆరు బయట చేసి అందరినీ కూడా భాగస్వాములు చేయాలని కూడా నిర్వాహకులతో మేము మాట్లాడతాం. ఖచ్చితంగా ఏదైతే రాయుడు మిలిటరీ హోటల్లో ఆనంద నిలయాన్ని సెట్ అయ్యే విధంగా తొలగించామో ఖచ్చితంగా రేపు కళ్యాణం కూడా ఉచితంగా జరిగేటట్లుగా మేము వారితో మాట్లాడి అలాగే ఆ నిర్వాహకులతో చెప్పించి చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తాం. మేము తప్పదు, మేము ఎక్కడ పెడతామంటే మాత్రం కళ్యాణం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగనివ్వం. హిందూ సమాజం ఇటువంటి పోకలను ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించదు. ఇప్పటికే మన దేవాలయం మీద ఒక ఒక అపవిత్రమైన భావన పడింది. దేవుళ్ళు దేవాలయాలన్నీ కూడా వ్యాపార కేంద్రాలుగా మార్చేస్తున్నారనేటువంటి అపవాదం వస్తున్న తరుణంలో ఇటువంటివి మళ్ళీ చేస్తే దీన్ని మనం పెద్ద చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఈ సెట్ వేసినటువంటి నిర్వాహకులు ఉచితంగా కళ్యాణం చేయాలని, ఏదైతే బయట మీరు ఆ టికెట్ పెడుతున్నారో ఆ టికెట్ కూడా క్యాన్సిల్ చేసి నిజంగా ఎవరైనా ఇస్తే ఉండీలు పెట్టండి, లేదు మైక్లో చెప్పండి ఇంత మేము చేశాం, మీరు ప్రేమతో కానుకలు ఇవ్వండి అనండి. కానుకలు వేరు కానీ టికెట్ వేరు. దయచేసి మీడియా పరంగా మేము మరీ మరీ కోరుతున్నాం.
ఆషాఢ మాసంలో ఎంతవరకు స్వామి కళ్యాణం కరెక్ట్ చేయడం? ఆషాఢ మాసంలో
స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు. కళ్యాణం చేయడం తప్పు కదండి.
పర్లేదా?
భద్రాచలంలో ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది, తిరుమలలో ప్రతిరోజు అభిజిత్ లగ్నంలో కళ్యాణం జరుగుతుంది.
అవును, ఇది దేవాలయం కాదు కదా.
దేవాలయం కాకపోయినా ఈరోజు మనం దేవుణ్ణి పెట్టారంటే అది దేవాలయమే.
29 ఆషాఢ
ఇప్పుడు మనం ఫోటో పెట్టాము, అది ఫోటో అంటే కాదు కదా, దేవుడు ఉన్నాడు ఆ ఫోటోలో కాబట్టి దేవుడే. అది ఫోటో కాదు, అది ఫ్రేమ్ కాదంటే కుదరదు.
స్వామి, మనం వినాయక చవితి నవరాత్రులు చేసినప్పుడు కానీ దసరా నవరాత్రులు చేసినప్పుడు కానీ ఒక పద్ధతి ప్రకారం ప్రతిరోజు నైవేద్యం, పూజలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
కాబట్టి మనం
జరుగుతుంది.
సో అందులో భాగంగా ప్లాస్టిక్ విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలు పూజిద్దామని చెప్పి మనం చెప్తా ఉన్నాం.
అవును,
సో ఈ రోజు ఇవన్నీ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయంటారు.
అవన్నీ కూడా ఆ అర్చకులు ఉన్నారు, అర్చకులు నైవేద్యం అడిగాము, ఏం చేస్తున్నారని అడిగితే నైవేద్యం పెడుతున్నాం స్వామీజీ, సుప్రభాతం చేస్తున్నాము, స్వామికి బాలభోగం పెడుతున్నాము, మధ్యాహ్నం రాజభోగం పెడుతున్నాము, అలాగే ఉదయము మధ్యాహ్నము సాయంత్రము రాత్రి పడుకునే ముందు హారతలు ఇస్తున్నామని చెప్పారు.
జరుగుతున్నాయి చెప్పండి పంతులు గారు.
పూజా కార్యక్రమాలు అయితే బాగానే చేస్తున్నారు, పూజకి ఇబ్బంది లేదు, స్వామికి ఆరాధనకి లోటు లేదు, స్వామి కైంకర్యాలకి ఇబ్బంది లేదు.
జరుగుతున్నాయి. లేదు.
కానీ మేము మరీ మరీ కోరుతున్నాం, దేవుణ్ణి దేవుడిగానే మనం చూడాలి, దైవాన్ని దైవంగానే భావించాలి. దైవంతో వ్యాపారం అనేది ఎట్టి పరిస్థితుల్లో అది పద్ధతి కాదు.
వ్యాపారం కరెక్ట్ కాదన్నారు. 8 లక్షల మంది భక్తులు సందర్శించుకున్నారు. మనిషి 50 రూపాయలు వసూలు చేశారు. సుమారు 4 కోట్లు వసూలు చేశారు. ఈ స్టాల్ దేనికి పర్మిషన్ లేదు. స్టాల్కి 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయలు తీసుకున్నారు. అదొక 50 లక్షలు చేశారు. ఆ ఫ్లెక్సీలన్నింటిలో మనిషి 1,00,000 రూపాయలు తీసుకున్నారు. అదొక 50 లక్షలు చేశారు. ఇవన్నిటి మీద 5 కోట్లు వ్యాపారం చేశారు. అంటే ఈ సెట్ కోటిన్నర ఖర్చు పెట్టి 60 రోజుల్లోనే 5 కోట్లు సంపాదించి, అంటే ఇంత ఇది వ్యాపారం కాదా? అది మీకు కనిపించట్లేదా? అది హిందూ అప్పుడు రాముడు మీకు గుర్తు రావట్లేదా స్వామి?
స్వామి మేము దాన్నే ఖండిస్తున్నాం కదా, దేవుణ్ణి దేవుడిగానే చూడాలి. మొన్న రాయుడు మిలిటరీ హోటల్లో వాడు నాన్ వెజ్ బారు రెస్టారెంట్ ఎదురుగా వెంకటేశ్వర స్వామి చూస్తూ వాడు వైన్ పుచ్చుకొని వాడు డ్యాన్సులో మందు చిందు అంటే దిగజార్చుకుంటున్నాం మనమే.
దీనికోసం చెప్పండి. నాయుడు హోటల్ అయిపోయింది కదా స్వామి, ఇది చెప్పండి, ఇది చెప్పండి.
మరి ఖచ్చితంగా ఇది కూడా మేము అదే చెప్తున్నాం స్వామి, ఖచ్చితంగా వ్యాపార ధోరణి అనేది ఖండించాల్సిన విషయం, మేము ఖండిస్తున్నాం కూడా. దేవుణ్ణి మీరు దేవుడిగా చూపించండి, అందరికీ దర్శనం చేయించండి, సంతోషం. సెట్ వేశారు విశాఖ కేంద్రంలో అయోధ్య రాముని చూపెడుతున్నారు, స్వాగతం.
అది
కానీ దాన్ని చూపించి ఎంత టికెట్ ఇవ్వండి, మీరు దర్శనానికి రండి.
ఇప్పుడు దాకా ఈ కార్యక్రమం జరిగింది, అయిపోయింది. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి వ్యాపారం, ఒక ఆర్థిక వ్యవహారం పెద్ద స్థాయిలో ఇక్కడ జరిగింది. ఇప్పుడు ఆర్థిక వ్యవహారాన్ని ఇంత జరిగింది కాబట్టి దాన్ని మీరు ఏమైనా దేవస్థానానికి టర్న్ చేయాలని డిమాండ్ చేస్తారా?
అమ్మ, ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది.
ఇక్కడ ఈ కార్యక్రమం అయిపోయింది కాబట్టి కళ్యాణం ఉచితంగా చేస్తే ఇంక వీళ్ళు వెళ్ళిపోవచ్చు, డబ్బులు తీసుకుని రేపటి నుంచి ఇలాంటి నమూనాలు బీచ్ రోడ్ లో మనకు వస్తాయి.
స్థానికంగా విశాఖపట్నంలో స్థానిక పెద్దలు ఆ రోజు ప్రారంభం చేసేటప్పుడు దయచేసి పెద్దల్ని మేము ప్రేమతో కోరుతున్నాం. ఇటువంటి కార్యక్రమం జరిగేటప్పుడు ఒక ఎజెండా మీరు తీసుకోవాలి. స్థానిక పెద్దలు ఓపెనింగ్ వచ్చేటప్పుడు కింద మీద మీద చూడకుండా రిబ్బన్లు కట్ చేసి చేస్తే ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ ఎజెండా ఏమిటి, మీ విధి విధానాలు ఏమిటి, మీరు భక్తులకి ఏ విధంగా దర్శనం చేయించాలనుకుంటున్నారు, ఇవన్నీ ఆ రోజు ఓపెనింగ్ రోజు పెద్దల్ని అడగాలి, పెద్దలందరూ ప్రశ్నించాలి. అదేది లేకుండా పిలిచారు చేశారంటే కాదు కదమ్మా. కాబట్టి ఖచ్చితంగా మనం స్థానికంగా ఏదైనా వచ్చేటప్పుడు స్థానికంగా ఉండేటువంటి అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇదివరలోనే ఎంక్వైరీ నడుస్తుంది. కంప్లైంట్ దేవాదాయ శాఖ వాళ్ళు కూడా కంప్లైంట్స్ ఇచ్చారు. వాళ్ళు చెప్పే మేము భద్రాచలంలో ఆస్థాన పండితులు అనలేదు, భద్రాచల స్థానికులు అన్నాము, ఆస్థానికులు అని పడింది అని వాళ్ళు ఏదో చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా సమగ్రమైన విచారణ జరగాలి. దీన్నైతే మేము ఎట్టి పరిస్థితిలో కూడా అంగీకరించేది లేదు. ఇక్కడే కాదు ఎక్కడైనా.